భూముల లొల్లులకు భూభారత్తో చెక్కు. మీతోటి అవుతుందా? మీతోటి అవుతుందా? ఆ మాట అవుతుందా? అసలు పాసిబిలిటీ ఉంటుందా? కాంగ్రెస్ అంటేనే కొట్లాట పెట్టాలి, తన్నులకు తన్నులాడంగా చూడాలి, పంచాయతీలు చెప్పాలి కదా. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, దాంతో ఏం జరగదు. మళ్ళీ అనుభవదారుడు పట్టాదారుడు వస్తాడు, మళ్ళా తనఖా వస్తారు. వాళ్ళ సావుల మధ్య, వాళ్ళ స్థితి మంటల మధ్య కాంగ్రెస్ వెచ్చని వేడిని కాపుకుంటుంది. చూడమా చూడమా మనం మిత్రులారా, చూడండి. ఇది సీలింగ్ భూమి సమర్పయామి, గోడ దూకిన అరికపూడి రేవంత్ రెడ్డికి గిఫ్ట్ ఇచ్చిండు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో పోతే revanth reddy ఏదో గిఫ్ట్ ఇవ్వాలి కదా, వెయ్యి కోట్ల విలువైన ప్రభుత్వ భూమి ధారాదత్తం చేసిండు revanth reddy. ఎందుకు పార్టీ మారుతారో తెలుసా మిత్రులారా? గిట్లాంటి గిఫ్ట్లు వస్తాయి అని చెప్పి. గాంధీ భార్య శ్యామలాదేవి, కూతురు నందిత సోదరుల పేరు మీదకి పట్టా మార్పిడి. ఎన్నికల ముందే గాంధీ కబ్జా బాగోతాన్ని పసిగట్టి రిజిస్ట్రేషన్లు రద్దు చేసిన కేసీఆర్ సర్కార్. అధికారికంగా పన్నెండు ఎకరాలు కబ్జా కింద మరో ముప్పై ఎకరాలు గాంధీకి అప్పగించిన రేవంత్ సర్కార్. ఇది రేవంత్ కాంగ్రెస్ అంటే దోపిడీ, దోపిడీ, దోపిడీ. దోసుకోవాలి, పంచుకోవాలి, దాచుకోవాలి. కాంగ్రెస్ అసలు నీతి, ఒరిజినల్ నీతి. మీరు మీరు చూడండి, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినోడు ఎవడని ఉంటే వాడు ఆ ఆ బాపతికే, ఆ బాపతికి చెందినవాడే. మళ్ళీ చెప్తున్నా, ఇగో ఎన్నికల ముందే గాంధీ కబ్జా భాగోతాన్ని పసిగట్టి రిజిస్ట్రేషన్ రద్దు చేసిన కేసీఆర్ సర్కార్. ఇట్లా మా సిద్దిపేట జిల్లాలో కూడా మా ముత్యం రెడ్డికి సంబంధించిన సార్ సంబంధించిన ఫ్యామిలీలో ఒకరిది రిజిస్ట్రేషన్ కాలేదని, ఇప్పుడు రిజిస్ట్రేషన్ అన్సైన్డ్ అయిందాన్ని సైన్ కోసం పంపించారని తెలుస్తుంది, సమాచారం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ దమన నీతి మా సిద్దిపేటలో, దాన్ని కూడా ఓ రోజు బాగా చెప్తా, ఏం టెన్షన్ లేదు మిత్రులారా. ఇది చూడండి, ఇది పరిస్థితి.